అందరికీ నమస్కారం. సనాతన ధర్మం చట్టం మారిందా, మార్చబోతున్నారా అనేది నెటిజన్ల క్వశ్చన్. నాది కూడా పర్సనల్గా ఈ అనుమానం వచ్చింది. ఎందుకు ఈ అనుమానం వచ్చిందంటే, నెటిజన్లు పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన వీడియోలను వరుసగా దశావతార వీడియోలు అని చెప్పి కొన్ని వీడియోలు చూసా ప్రసారం మన సోషల్ మీడియాలో నెటిజన్లు సర్క్యులేట్ చేస్తున్నారు. అది పవన్ కళ్యాణ్ గారికి చేరింది, మెగా ఫ్యామిలీ వరకు చేరింది. వారు కూడా దాన్ని చూసి ఉంటారనేది అందరి నమ్మకం. సో ఈ టాపిక్ ఎందుకు వచ్చింది, చట్టం ఎందుకు మార్చాలంటే, ఈ సనాతన ధర్మంలో ఒకటి ఉంటే మెగా ఫ్యామిలీలో వీళ్ళు ప్రవర్తన హైందవ వ్యతిరేకంగా ఉన్నాయి అనేదానికి వీళ్ళ ఇప్పుడు సర్క్యులేట్ అవుతున్న వీడియోలే ఆధారాలుగా మనము పరిగణించవచ్చు. ఎందుకంటే మెగాస్టార్ చిరంజీవి గారు దేవుడి గురించి మాట్లాడడము, ఆ వాక్యాలు మీరు అందరూ చూశారు. తర్వాత నాగబాబు గారు దేవుడి గురించి చేసిన వాక్యాలు మీరందరూ గమనించే ఉంటారు. తర్వాత పవన్ కళ్యాణ్ గారు వీడియోలు, దశావతార వీడియోలు, ఎందుకంటే మళ్ళీ దాని గురించి డిస్కస్ చేసుకుంటే ఎక్కువ చర్చలు అవుతాయి. దశావతార వీడియోలు కానీ, పవన్ కళ్యాణ్ గారు హైందవ వ్యతిరేకగా చేసుకున్న పెళ్ళిళ్ళు, తర్వాత పెళ్ళి, తర్వాత అన్యమతస్తులతో చేసుకున్న పెళ్ళి, తర్వాత వాళ్ళ పిల్లలకు పెట్టుకున్న నామకరణాలు, అన్యమతస్తుల నామకరణాలు, పేర్లు, సో ఇంకా ఇలా చెప్పుకుంటా పోతే, ఎందుకంటే హైందవ వ్యతిరేకంగా కాషాయి బట్టలు వేసుకుని దీక్షలు చేస్తున్నప్పుడు చెప్పులు వేసుకోవడం కానీ, దీక్షలు చేస్తున్నప్పుడు సినిమాలు తీయడం కానీ, సినిమాలలో ఎందుకంటే ఒక సాంప్రదాయకంగా ఉండాలి. దీక్షలు అన్నప్పుడు కాషాయ వస్త్రాలకు ఒక ప్రత్యేకత, దాని మీద కొంచెము చాలామందికి భక్తిభావం ఉంటుంది. ఒక కాషాయ దుస్తులు అన్నా కానీ, ఒక దీక్షలో తీసుకున్న డ్రస్సు విధానాలు కానీ, బట్టల విధానం కానీ, అది వేసుకొని సినిమాలు చేయడము, క్యారవాన్లో ఉండడము. సినిమాలంటే చాలామందికి ఒక అభిప్రాయం ఏంటంటే సినిమాలలో లస్ట్ సీన్స్ ఉంటాయి కదా అనేది ఒక అభిప్రాయం ఉంటుంది. హైందవ ఇవన్నీ హైందవ వ్యతిరేక పనులు కదా, ఈ దుస్తులు వేసుకొని కొద్ది రోజులు సినిమాలు ఆపచ్చు కదా, అదే డ్రెస్సులో క్యారవాన్లో ఉండడం, అదే దుస్తులు చెప్పులు వేసుకోవడం, అదే దుస్తులు సినిమాలు చేస్తూ లస్ట్ సీన్స్ చేస్తూ ఉండడం, ఇవన్నీ హైందవ వ్యతిరేకం కదా. మళ్ళా సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్ గారు చెబుతున్నారు. ఏమన్నా మోడీ గారికి డెడ్ క్లోజు, చాలా క్లోజు కదా, మోడీ గారితో ఏమన్నా మాట్లాడి ఏమన్నా మార్చారా అని మనము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వెబ్సైట్లో వెతికాము, అక్కడ అధికారులను అడిగాము. లేదంటే అటువంటి చట్టంలో ఏమీ అమెండ్మెంట్లు జరగలేదని చెప్పారు. మైట్ బి ఇంకా టైం ఉంది కాబట్టి, ఈ 4 ఇయర్స్ టైం ఉంది, ఈ 4 ఇయర్స్లో ఏమన్నా సనాతన ధర్మం చట్టాన్ని ఏమన్నా మారుస్తున్నారా అనేది నెటిజన్స్ కానీ నా తరపు నాకు కూడా అనుమానంగా ఉంది. అట్లాంటి మార్పు ఏమన్నా ఉందా అనేది ఒక బిగ్ క్వశ్చను. మళ్ళీ దీనికి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం కానీ పవన్ కళ్యాణ్ కానీ సమాధానం చెబితే చాలామందికి అనుమానాలు క్లియర్ అవుతాయి. Thank you.